ఆపరేషన్ కోసం సోను సార్ నలభై లక్షలు ఇస్తానన్నారు బాబాయ్ ఆయన షూటింగ్ లొకేషన్ తెలుసు కదా బాబాయ్ అమ్మకి నయమైపోతుంది కదా నయమైపోతుంది తల్లి ఆయన హ్యాండ్ చాలా మంచిది ఆటోలో ఉన్న పాప డబ్బు కోసం వెళ్తోంది వాట్ ఆ ఆటోని ఫాలో చేయి డోంట్ లీవ్ హర్ ఏయ్ ఎవరు నువ్వు ఏంటి ఆటో కట్టంగా వన్ సెక్ సోనో చిత్తర్ ఇచ్చిన బ్యాగ్ మారిపోయింది ఇది అసలు బ్యాగ్ అలాగే అక్క ఆనియాయన మహా బట్టాయన మహా కాలిపోతుంది నేను ఆరాధించడం ఏంటో నేను అరచేతిలో పెట్టుకు తిప్పడం ఏంటో ఏంట్రా రాసోండీ అమ్మాయి గురించి ఎల్లి స్టార్ట్ చేయి ఓకే హై ఫోక్స్ హై న్యూస్ చిచి హై డ్యూట్స్ నేను మీ ఆకాశవాణి వెల్కమ్ టు మై యూట్యూబ్ ఛానల్ ఆ ఆ ఆ అంటే ఆలియా బట్ ఆ అంటే ఆకాశవాణి ఈ రోజు మా టాపిక్ ఏంటో తెలుసా ఆలియా బట్ ఈ రోజు టాపిక్ మార్చావు గనక ట్రైనేజ్ తో ఉలంటి ముక్క వేసుకుని ఆలియా బట్ కావాలా రే దూరదర్శనం ఏంట్రా నా లక్కీ ముక్కు మీద పంచలేసావనుకో ఈ గొట్టం ఎక్కడికి వెళ్తే నాకు కూడా తెలీదు అనియా ఈ విషయం ఆలియా వద్దు చెప్తాను వద్దులేరా వద్దు వద్దు రైట్ టేక్ ఓకేనా స్టూడెంట్ ఆఫ్ ది ఇయర్ సినిమాలో ఆలియా బట్ తన యొక్క పర్ఫార్మెన్స్ తో రోడ్డు మధ్యలో కెమెరా పెట్టారు ఇంకోటి తీసుకో స్టూడెంట్ ఆఫ్ ది ఇయర్ సినిమాలో ఆలియా బట్ తన యొక్క అందంతో ఎంతో మంది ప్రేక్షకు తెలియ బొచ్చుకాడేవాడు ఎక్కడ చేయించావు క్రాఫ్ కృష్ణానగర్ కృష్ణానగరు నీకు అసలు బుద్ధుందా అనుకుంటున్నావా అది విజయ్ లాగా నీకే బొచ్చుందని ఫీల్ అవుతున్నావా మాట్లాడుతుంటే నిన్న దాచుకుంటున్నా ప్రపంచాలి బొమ్మ కాని పట్టలేదేంటి

రోడ్డు మీద సంవత్సరం పెట్టి నన్ను సోషల్ మీడియాలో లేకుండా యాత్రకు కదా అని ఇప్పుడు ఫ్రీగా మళ్ళీ మదటి ఆలియబట్టంటే సావిత్రి అమ్మలాగా మహా నటి సౌందర్య లాగా శ్రీదేవిలాగా అందమైన నటి ఆలయా లేకపోతే ఇప్పుడు అసలు ఏంటి భయండి ప్రాబ్లం భయ్యా హైకోర్టుకి ఎలా వెళ్ళాలి హైకోర్టుకా ఆ ఆలియాభట్ అంటే ఆకాశం ఆలియాభట్ అంటే హలో బాస్ ఏం చేస్తున్నావ్ హైకోర్టుకి వెళ్తున్నా బ్రదర్ గోడ మీద నడుస్తూ కోర్టు కా ఈడెవడ ఒక రోజు సెన్సేషన్ క్రియేట్ చేసేలా ఉన్నాడు ఐడియా అబడే అబడే ఏ ఆబ ఏ అబ ఈ ప్రోగ్రామ్ డిజైనర్ నేను ఎవరు షూట్ చేయడానికి వీల్లేదు సర్వ హక్కు నాకే ఉన్నాయి అంతగా చూడాలనుకుంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి గంట కొట్టండి లైక్ కొట్టండి ఎలా వరంద నుంచి కోర్టుకి వెళ్తున్నావా రింగ్ రోడ్ లాంగ్ ఉంటుంది నువ్వు వచ్చావు అనుకో షార్ట్ కట్ లో నేను తీసుకెళ్తా బేబ్స్ బేబ్స్ నీ టీషర్ట్ మీద ఉన్న అమ్మాయిని ఆనుకొని నేను కూర్చోలేను అయ్యో బేబ్స్ తను ఆలియా బట్ నీ చెల్లెలాంటిది అయినా సరే మా ఇద్దరి మధ్యలో గ్యాప్ ఉండాల్సిందే అబ్బా ఇప్పుడు ఏం చెయ్యాలి ఇంతకి నీ పేరు క్యాలీఫ్లవర్ బేబ్స్ నేను అడిగింది మీకు ఇష్టమైన కూర పేరు కాదు మీ పేరు నా పేరే క్యాలీఫ్లవర్ అనే క్యాలీఫ్లవర్ అనిపిషన్ ఓ మనిషి అనుకున్న పేరు కూడా వేరే కోటికి ఎందుకు వెళ్తున్నారు చట్టాన్ని మార్చడానికి చట్టాన్ని మార్చడానికి వాట్ ఎయిన్ ఐడియా బేబ్స్ ఇలాంటి క్రేజీ థాట్స్తో మీరు ముందుకొస్తే వస్తే మన సబ్స్క్రైబర్స్తో పాటు వ్యూవర్షిప్ కూడా ఎక్కడికో వెళ్ళిపోతుంది అనే సార్ పెద్ద పెన్న తెచ్చాడే రండి హలో సార్ మార్చాలి సార్ మొత్తం మార్చాలి ఆహా ఏం చెప్పారు చిన్న గురుజీ మార్చేద్దాం మీరు ఏం చెబితే అది మార్చేద్దాం చెప్పండి ఏం మార్చాలో ఆ టేబుల్ తీసి ఇక్కడ పెట్టండి ఆహా చెప్పారు గురుజీ అసలు ఆ టేబుల్ అక్కడ ఉండడం మూలానా గత ముప్పై సంవత్సరాలుగా ఎదుగు బొదుగు లేకుండా దుమ్ము కొట్టుకుపోయిన ఫైల్లో పడున్నాను కరెక్ట్ బాయ్స్ మార్చండి టేబుల్ ఆ కుర్చీ ఇక్కడ పెట్టండి మార్చేద్దాం ఇంతకాలం నేను ఆ కుర్చీలో అక్కడ కూర్చోబట్టే ఇక్కడ తగలడ్డాను ఏ సెక్షన్స్ తెలియని నా సుప్రీం సుప్రీంకోర్టు జడ్జి అయిపోయాడు బాయ్స్ షిఫ్ట్ చైర్ మార్చేద్దాం అన్నీ మార్చేద్దాం ఇంకా ఏం మార్చాలి ప్రతి మగాడు గర్వంగా తలెత్తుకునేలా చట్టాలు రాయాలి జడ్జి గారు మన న్యాయ వ్యవస్థలో ఎన్ని చట్టాలు ఉన్నాయో చెప్పండి గోల్డ్ ఉన్నాయి మనం ఇంకో కొత్త చట్టం రాయాలి సార్ ఏ ఇక్కడ కూర్చొని ఏం చేస్తున్నావు కొత్త చట్టం రాస్తున్నా చట్టం రాయడం ఏమిటిరా నువ్వు వాస్తు సామ్రాట్ ఆగ్నేయ మూర్తివి కదా ఆ వాస్తు సామ్రాట్ ఆగ్నేయ దక్షిణామూర్తి నేనే సార్ నువ్వు అక్కడైతే ఈ పిచ్చోడవరికి రా సార్ నేను పిల్చోని కాదు ఐ అమ్ క్యాలీఫ్లవర్ రం చిలకలపురం పిన్ నంబర్ ఫైవ్ లాక్స్ సిక్స్టీ టూ వినేవాడు వెరీ పుష్పం అయితే పాడేవాడు పాప్ సింగర్ అన్నట్టు నా చేనుడు కాలీఫ్లవర్ పెడతావా ఏ సెక్యూరిటీ టేక్ యూమ్ అవుట్ చట్టాలు మార్చేది కోర్టులో కాదురా ఫోన్ చట్ట సభల్లో డే దోసేయండి బయటికి మీరు లేని నేను చూసుకుంటాను చట్ట సభలకు దారేటు లోపల కళ్ళాలి పాస్ పోసుకుని పోసుకునే వచ్చా ఏంట్రా ఇటకారా అసెంబ్లీ ముందు పోరా పో ఓకే ఏం ఏ ఏ బేబ్స్ అసెంబ్లీలో పరిగెస్తా అని చెప్పి అడిగేయకుండా ఇక్కడ కూర్చున్నామేంటి ఆకాశవాణి ఆ కెమెరా పెట్టు నా గోష్ ఏంటో ఈ ప్రపంచానికి తెలియాలి అసెంబ్లీలో లైవ్ కరెంట్ కష్టం గాని ఇక్కడి నుంచి నిన్ను ఒరే జుట్టు పోలిగా కెమెరా పెట్టు ఇక్కడ కాదు అక్కడ పెట్టు ఇక చూడు బేబ్స్ నిన్న ఒక సెన్సేషనల్ స్టార్ చేస్తా చెప్పు బేబ్స్ చరిత్రలో ఏ మగాడికి జరగకూడని అన్యాయం నాకు జరిగింది నన్ను ముగ్గురు అమ్మాయిలు ప్రేమించారా నన్ను ముగ్గురు అమ్మాయిలు మోసం చేశారా ముగ్గురు అమ్మాయిలు అతి దారుణంగా రేప్ చేశారు రేప్ చేశారా నవ్వు వస్తుందా నవ్వు ఆపుకుంటున్నావా కానీ ఇది పచ్చి నిజం అప్పుడు చిరిగిన పంచ తెగిన కుప్పే సాక్షంరా సాక్షం రా సాక్ష్యం ఇది కల సెన్సేషన్ న్యూస్ అంటే ఇక నుంచి లైక్లతో షేర్లతో సబ్స్క్రైబర్స్ తో ఎవడు రీడు మా గాండి రేపు చేయడం ఏంట్రా రా బాబు అనయ్యా ఆకున్న గంటలు కొట్టేస్తున్నారేవా అవి గంటలు కాదురా కమెంట్లు మన దేప్స్ దెబ్బకి మన ఛానల్ సబ్స్క్రైబర్స్ మీద సబ్స్క్రిప్ పెరిగిపోతుంది ఇప్పుడు చూడు మగడిసేలో పోవడం ఏంట్రా బద్మాష్కా జఫా బ్యాచ్ మొత్తం ఇక్కడే ఉన్నారంట్రా ఊరుడి ఆ చాలు అరే కోనేరా తూ ఏం పాపం చేసావారా మేము రేయ్ వాడు తేడా నువ్వు మాడ వీడు ఎదవరా బుజ్జి కచ్చందుకో జానకి పగిలిపోతారు నీ డబ్బా జనాల్లో మానవత్వం మట్టి గుడిసిపోయింది ఒక్కరోజు ఇంత సీరియస్ ప్రాబ్లం కామెడీ అనుకుంటారు తెలియా అనియా కామెడీ కాదు సీరియస్ ఏ సీరియసా అయ్యో బాబు ఏంటో ముస్త అంత పెద్ద కర్ర పట్టుకుని వస్తుంది కొరత నేను కొమ్మ తీసి అయ్యో బాబు ఏం చెప్పాలి అర్థం కావట్లేదు అమ్మా కాలు పట్టుకుంట